Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి స్వీట్ లస్సీ. ఈ స్వీట్ లస్సీని మనం రెండే రెండు నిమిషాలు చాలా టేస్టీగా తయారు చేసుకుని తాగేసేయచ్చు. ఈ మండే ఎండల్లో మనం ఎప్పుడైనా మసాలా కర్రీస్ కానీ బిర్యానీస్ అలాంటివి తిన్నా కూడా ఒక గ్లాస్ లస్సీ తాగితే చాలా చాలా బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత రుచికరమైన లస్సీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను అర లీటర్ పెరుగు తీసుకున్నాను. దీన్ని మనం ఫుల్ క్రీమ్ మిల్క్తో తోడు పెట్టుకోవాలి. ఈ పెరుగు నేను నాకు గేదె పాలు దొరికినాయి కాబట్టి గేదె పాలతో తోడు పెట్టుకున్నాను. ఈ పైన అంతా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా పైన మీగడ ఉంది. మీగడని నేను పై పక్కకు తీసేసుకుంటున్నాను. మీకు గేదె పాలు దొరకకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ దొరుకుతాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. దాంతో పెరుగు తోడు పెట్టుకోవాలి. ఈ పెరుగును నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పెరుగు చల్లగా ఉండటం వల్ల మనకి ఎక్కువ ఐస్ క్యూబ్స్ పడవు. అప్పుడు మనకి లస్సీ అనేది చాలా థిక్గా వస్తుంది. చూడండి, మీగడంతా కూడా ఇలా ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. పెరుగు ఇక్కడ చూపించినట్టుగా ఇలా గట్టిగా ఉండాలి, పెరుగు చల్లగా ఉండాలి. ఇప్పుడు ఈ పెరుగుని నేను మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఆరు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఆరు నుంచి ఏడు ఐస్ క్యూబ్స్ వేసుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా బ్లెండ్ అయిపోయింది కదా. వీటిని సర్వింగ్ గ్లాసెస్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన గ్లాసెస్తో నాకు అర లీటర్ పెరుగుతో మూడు గ్లాసెస్ అయినాయి. పెరుగు మీద మిగడిని పక్కకి తీసి పెట్టుకున్నాను కదా, దాన్ని పైనుంచి వేసుకోవాలి. ఈ స్వీట్ లస్సీని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.